నామమేమి రుచిరా శ్రీరామ ఓ రామ శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా. భగవంతుని నామాన్ని మించినటువంటి రుచి ఏది ఉండదు. ఈ ప్రపంచంలో ఎన్ని సుఖాలు, ఎన్ని భోగాలు, ఎన్ని మిద్దెలు, ఎన్ని మేడలు, ఎన్ని భోగభాగ్యాలు పొంది అనుభవించినా భగవన్నామాన్ని స్మరించేటువంటి వారి సుఖం ఎవడూ పొందలేడు. పరమశాంతి అది. అందుకే ఎలాంటి వాళ్లకు ఈ ప్రపంచంలో కీర్తిని పొందాలనుకునేటువంటి మహామహారాజులు సైతం మట్టిలో కలిసిపోయారు. ధనకాంక్షతో ధనము కూడబెట్టి గజనీ మహమ్మద్ లాంటి వాళ్ళు ఎంతోమంది మట్టి కలిసిపోయారు. రాజ్యకాంక్ష చేత రాజ్యాలు కొల్లగొట్టాలని చెప్పి అలెగ్జాండర్ ఇలాంటి వాళ్ళతో ప్రయత్నం చేసి చివరకు పతనం అయిపోయారు.
మౌనేష్ మౌనేష్
పదవీకాంక్ష చేత నెపోలియన్, హిట్లర్ ఇట్లాంటి వాళ్ళు కూడా పతనం అయిపోయారు. ఎవరు సుఖమైనటువంటి శాంతితో మరణించిన వాళ్ళు ఎవరు లేరు ఈ ప్రపంచంలో. ఎవరు శాంతితో మరణించారు అంటే ఎవరైతే భగవన్నామాన్ని పట్టుకొని విడవకుండా ఎవరైతే అంత్యకాలం వరకు స్మరి స్మరిస్తూ దేహాన్ని వదిలిపెట్టారో అట్టివాడే సుఖంగా శాంతిగా నవ్వుతూ నవ్వుతూ దేహాన్ని వదిలిపెట్టారు. కానీ మిగతా వాళ్ళంతా కూడా ఏడుస్తూ ఏడుస్తూనే చచ్చారు ఈ ప్రపంచంలో. కాబట్టి ఏడుస్తూ చస్తారో నవ్వుతూ చస్తారో మన చేతుల్లో మీ చేతుల్లో ఉంది. ఉద్ధరేదాత్మనాత్మానాం ఆత్మానాం అవసాదయేత్ ఆత్మైవ హి ఆత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః ఆత్మైవ రిపురాత్మనః.
పిలుచుకొని రా నేను.
కృష్ణ భగవానుడు అర్జునుతో చెప్తాడు.
మౌనేష్
కాబట్టి ఆత్మ సంయమ యోగంలో ఆరో అధ్యాయంలో కృష్ణ భగవానుడు అర్జునుతో చెప్తాడు, నిన్ను నీవు నువ్వే ఉద్ధరించుకోవాలి, నిన్ను ఎవరు కూడా రక్షించలేరు.
మౌనేష్ కూర్చోనన్నా.
నన్ను అందరూ రక్షించారు, చుట్టూ ఉండేటువంటి వాళ్ళు, నా తల్లిదండ్రులు ఉన్నారు, నా బిడ్డలు ఉన్నారు, నా మంది మార్బలం, ధనధాన్యాలు నన్ను కాపాడతాయంటే ఏవీ కాపాడలేవు. అంత్యకాలం నిన్ను రక్షించేది హరిచింతనే, భగవత్ చింతనే. కాబట్టి ఇంతవరకు ధన్యులై భక్తులై శ్రీరామచంద్రుడి ప్రతిష్టా మహోత్సవం రోజున అద్భుతంగా ఇక్కడ అన్నగారు రామలింగారెడ్డి గారు, ఆయనకు సహాయం చేసే మిగతా సేవకులు, పెద్దలు, పుణ్యాత్ములు నిజంగా ఒక కార్యక్రమం నెరవేర్చాలంటే చాలా కష్టము, నిర్విఘ్నంగా సాగించడం, ఇంతమందిని రప్పించి ఇంతమందికి ప్రసాదాలు చేయించి ఇక్కడ శ్రీరామచంద్రుల వారి ఇంకా లైవ్ కార్యక్రమం కూడా ఇక్కడ చూపించబోతున్నారు. ప్రతిష్టా మహోత్సవం జరగబోతుంది కొంతసేపట్లో అక్కడ అయోధ్యలో. మరి విన్నటువంటి వారు మీరు ధన్యులు, కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి వారు వాళ్ళు ధన్యులు, అందరూ భగవంతుడి కృపకు పాత్రలు అవుతారని. హరే రామనామ స్మరణం, శ్రీరామ జయ రామ జయ జయ రామ రామనామ స్మరణం కంటిన్యూగా చేయించాలా సార్? మీరు ఎవరైనా వచ్చి చేయించండి సార్.
అందరూ కూడా మా భక్తి శ్రద్ధలతో అయ్యగారు అమ్మగారు దయచేసి నిర్జ నిశ్శబ్దంగా ఉండి ఈ కార్యక్రమం ప్రారంభమయ్యేంత వరకు కూడా ముఖ్యంగా శ్రీరామ జయ రామ జయ జయ రామ నూట ఎనిమిది సార్లు, నూట ఎనిమిది అనేటువంటిది పరమ పవిత్రమైనటువంటిది.
వెనకాల ఏమన్నా ఉన్నాడేమో చూడు.
అందులో ఉన్నటువంటి ఒకటి సున్నా ఎనిమిది, ఎనిమిది ఒకటిని కలిపితే తొమ్మిది, తొమ్మిది పరమ పవిత్రం.
ఆడున్నాడు రాజీ, రాజీ
మరి ఆ నూట ఎనిమిది ఇంకా చాలా విశిష్టత ఉంది, ఇప్పుడు చెప్పే సమయం లేదు. ఆ నూట ఎనిమిది సార్లు శ్రీరామ జయ రామ జయ జయ రామ అని భక్తి శ్రద్ధలతో ఎవరైతే పఠిస్తారో అటువంటి వారికి భగవంతుని యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది.
వస్తాను. బాగున్నాను.
హరి ఓం తత్సత్. పలకండి అందరూ అయ్యగారు అమ్మగారు అందరూ.
ఆడున్నారు వాళ్ళు. రే పా కూర్చుందిరా. ముందు నువ్వు ఫోన్ తెచ్చుకోపో.
భరత్ మాతకే అందరూ చేయనాలమ్మా.
జై.
భారత మాత అంటే మనం సైలెన్స్ గా నిశ్శబ్దంగా ఉంటే దానికి అర్థం లేదు. మనకు వ్యక్తిగతంగా మనకు జన్మనిచ్చినటువంటి తల్లి మన ఇంటిలో ఉంటుంది. ఆమెను ఏ విధంగా ప్రత్యక్ష దైవాలుగా తల్లిదండ్రులుగా మనం చూస్తామో చూడాలనో, అదేవిధంగా కోటాను కోట్ల మందికి అందరికి కూడా ఈ యొక్క భూమాత మన భారాన్ని మనం పుట్టినప్పటి నుంచి గిట్టినంత గిట్టినంత వరకు మనం ఏదైతే ఈ భారాన్ని మోస్తుందో ఆ యొక్క తల్లిని, ఆ భారత మాతను మనం నిత్యము స్తుతించుకోవాలి.
వదిలే బా.
కాబట్టి ఆమెకు మొట్టమొదటిగా భారత మాతకు జై చెప్పుకోవాలి మన తల్లికి, మనందరికీ తల్లి ఆమె. భరత్ మాతకి, భరత్ మాతకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి.
జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కే, జై బోలో హనుమాన్ కే, జై బోలో హనుమాన్ కే,
రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి బోలో పవన సుత హనుమాన్ కే, బోలో పవన సుత హనుమాన్ కే, బోలో పవన సుత హనుమాన్ కే, గో మాతా కే, గో మాతా కే, గంగా మాతా కే, గంగా మాతా కే, భూ మాతా కే, భూ మాతా కే.
జై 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 జై.
గొంతు పోయిందమ్మా, నిన్నంతా అరిచి అరిచి గొంతు పోయింది. అదేవిధంగా ఈరోజు అత్యంత పరమ పవిత్రమైనటువంటి మన ఆరాధ్య దైవం మర్యాద పురుషోత్తముడు, ఏక పత్నివ్రతుడైనటువంటి ఆ శ్రీరామచంద్రమూర్తికి ఆయన కుమారులు లవకుశలు కట్టించినటువంటి మందిరం ఏదైతే ఉన్నిందో పదహైదు వందల ఇరవై ఎనిమిదిలో దాదాపు ఐదు వందల సంవత్సరాల క్రితం, ఎందుకంటే కాస్తన్నా ఈ చరిత్ర మనం తెలుసుకోవాలి. ఐదు వందల సంవత్సరాల క్రితం విదేశీయులు మన ఈ దేశంపైకి దండయాత్ర చేసినప్పుడు ఆ దేవాలయాన్ని కూల్చడం జరిగింది. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు అక్కడ రామునికి, మనం పూజించే ఆరాధ్య దైవానికి గుడి లేదు. ఎండకెండుతూ, గాలికి దుమ్ము కొట్టుకుంటూ, వానకు తడుస్తూ ఒక చిన్న గుడారంలో ఇంతవరకు ఉన్నాడు. ఇక ఐదు వందల సంవత్సరాల నుంచి కూడా మన వారసత్వం ఏదైతే ఉందో, మన వారసులు, మన పూర్వీకులు దాన్ని మర్చిపోకుండా ఆ యొక్క ఉద్యమ స్ఫూర్తిని, ఆ యొక్క రామ మందిర నిర్మాణం కావాలన్నటువంటి సంకల్పాన్ని మనకు అందిస్తూ వచ్చారు. ఆ కారణంగా పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఈ యొక్క ప్రారంభమైనటువంటి హిందూ పరిషత్ ప్రారంభమైన రాష్ట్రీయ స్వయం ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో అరవై నాలుగు తర్వాత వారు ఆ యొక్క ఉద్యమాన్ని చేపట్టి మరి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో తీవ్రమైన అయ్యా ఈ యొక్క అద్వానీ, ఎల్కే అద్వానీ గారు ఎవరైతే ఉన్నారో వారు శిలాన్యాస్ పేరుతోటి, రథయాత్ర పేరుతోటి దేశవ్యాప్తంగా తిరగడం జరిగింది. ఆ అప్పుడు సమాజానికి అంతా కూడా ఆ యొక్క రామ మందిరం గురించి కొంత తెలిసింది. తర్వాత పంతొమ్మిది వందల తొంభైలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే సాధులు, సంతులు, పీఠాధిపతులు, ఋషులు, మహర్షులు వీళ్ళందరూ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఆ యొక్క దేశవ్యాప్తంగా పార్టీలకు, కులాలకు, ప్రాంతాలకు, భాషలకు అతీతంగా అందరూ కూడా రామదండుగా కదలడం జరిగింది. మరి ఆ రోజు తొంభైలో పోతే అనేక మంది, వేల మంది ఆ యొక్క ఆ రోజు ఉన్నటువంటి దేశ వ్యతిరేక, హిందూ ధర్మ వ్యతిరేక ప్రభుత్వాలు, పాలకులు ఎవరైతే ఉన్నారో వారు తుపాకీ గుళ్ళు ఎక్కువ పెట్టి రామ భక్తులను కాల్చి చంపడం జరిగింది. నిర్దాక్షిణ్యంగా గోనె సంచులో కట్టి నిర్దాక్షిణ్యంగా రామ భక్తులను ఆ సరయూ నదిలో వేయడం జరిగింది. ఆ విధంగా వేల మంది పంతొమ్మిది వందల తొంభైలో మరణించడం జరిగింది. మళ్ళీ రెట్టింపు ఉత్సాహంతో తొంభై రెండు డిసెంబర్ ఆరవ తేదీ పిలుపు ఇస్తే దేశవ్యాప్తంగా కడప జిల్లా నుంచి కూడా, ఈ యొక్క దక్షిణ భారతదేశంలో కడప జిల్లా నుంచి కూడా ఎనిమిది వందల యాభై మంది ఈ యొక్క జిల్లా నుంచి పోయారు. ఇదో కరసేవకుడు ఇక్కడ కూడా ఉన్నారు, లేనన్నా వారికి పాదాభివందనం చేయాలి మనం. మనమందరం కూడా వారికి రుణపడి ఉండాలి. ఇలాంటి వాళ్ళు కడప జిల్లాలో కూడా ఎనిమిది వందల యాభై మంది ఉన్నారు. మరి నాలుగు లక్షల యాభై వేల మంది డెబ్బై ఏడు సార్లు యుద్ధాలు జరిగితే ఏది అటువంటి ప్రభుత్వానికి, పోలీసులకు, మనకు యుద్ధాలు అనేకమైనటువంటి ఘర్షణలు జరిగితే వాటిలో నాలుగు లక్షల యాభై వేల మంది ఆ యొక్క రామ మందిర నిర్మాణం కోసం రామ భక్తులు బలిదానం చేయడం జరిగింది. ఆ తర్వాతనే ఈ బుద్ధు నాలుగు వందల తొంభై ఐదు సంవత్సరాల తర్వాత ఒక గొప్ప దేశభక్తుడు, అందరి యొక్క హిందువుల నూట నలభై కోట్లలో నూట ఉన్న ప్రపంచంలో ఉన్నటువంటి హిందువుల యొక్క బలమైన సంకల్పం ఏదైతే ఉందో ఆ సంకల్పంతో ఆ యొక్క భవ్య రామ మందిరం శ్రీరామచంద్రుడు జన్మించిన జన్మస్థలమైనటువంటి అయోధ్యలో ఈరోజు ఆ యొక్క బాలరాముని ఏదైతే జన్మించిన జన్మస్థలం ఉంటున్నామో ఆ చిన్నప్పుడు ఎలాగ ఉంటాడో ఆ యొక్క బాలరాముని యొక్క రామ్లల్లా విగ్రహాన్ని ఆ యొక్క ఇప్పుడే ఆ శుభగడియలు సమీపిస్తున్నాయి. పదకొండు గంటల నుంచి ఒంటి గంట వరకు ఈ రెండు గంటలకు ఆ యొక్క మంత్రోచ్చారణ మొత్తం అదంతా తతంగం ఆ కార్యక్రమం ఉంది. కరెక్ట్గా పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల మధ్యలో ఒక దివ్యమైన ముహూర్తం ప్రాణ ప్రతిష్ట కార్యక్రమం ఉంది. మనమందరం కూడా ఆ యొక్క దృశ్యాన్ని చూడాలి, మన కళ్ళతో చూడాలి. అదే పెద్దలు అంటుంటారు, మనకు రామాయణం చదవడం రాకపోయినా, వినకపోయినా, భగవద్గీత వినకపోయినా, భగవద్గీత చదవకపోయినా ఈ యొక్క మనకు నాలుగు గ్రంథాలు మూల గ్రంథాలు ఉన్నాయి. రామాయణం, భగవద్గీత, మహాభారతం, భాగవతం. ఈ నాలుగు గ్రంథాలు తప్పనిసరిగా మన ఇంట్లో పూజా గదిలో ఉండాలి. ఆ ఉన్నట్లయితే ఆ యొక్క ఆ ప్రభావం, ఆ స్పర్శ కొంత మేరకైనా మనకు లభిస్తుంది. కాబట్టి మనం అందరం కూడా కలియుగంలో ఉన్నాం. కలిపురుషుడి ప్రభావం ఎక్కువ ఉంటుంది కనుక మనం అందరం కూడా దైవనామ స్మరణ చేస్తూ నిత్యము దైవాన్ని అంటిపెట్టుకుని ఉన్నప్పుడే మనకు రక్షణ కలుగుతుంది. మిగతా యుగాల్లో దేవుడు త్వరగా వస్తాడు పిలిస్తే, కలియుగంలో దేవుడు త్వరగా రాడు. సంఘే శక్తి కలవు యుగే అంటే ప్రజలంతా ఒక సంఘంగా ఏర్పడి, ఒక యూనిటీగా ఏర్పడి, ఒక సమూహంగా ఏర్పడి మనం ఉన్నప్పుడే మనకు బలం ఉంటుంది. స్వామి వివేకానందుడు చెప్పాడు, బలమే జీవనం, బలహీనతే మరణం అని. ఏ విషయంలో నేను ఒక్క నిమిషం తెలుసున్నా, అది ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగండి. ఇలా ఉంది నాకు తెలుసు, రెండు నిమిషాలు రెండు నిమిషాలు అవసరం ఉంది ఉంది టైం ఉంది. కాబట్టి అంతా కూడా మనం ఆ యొక్క అన్ని విషయాల్లో కూడా మనం బలంగా ఉండాలి.